ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు భగవద్గీతలో 3వ అధ్యాయము అంటే కర్మయోగము యొక్క తాత్పర్యము గురించి తెలుసుకుందాము. కర్మయోగంలోని 1వ శ్లోకం. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా పలికెను: ఓ జనార్దన, సకామ కర్మల కంటే జ్ఞానము గొప్పదని మీరు సూచిస్తున్నారా? అలా అయితే ఈ భయంకరమైన యుద్ధంలో పాల్గొనమని నన్ను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? మీ అస్పష్టమైన మాటలతో నా మనస్సును కలవరపెడుతున్నారు. అలా కాకుండా దయచేసి నాకు మేలు కలిగే ఆ ఒక్క మార్గము గురించి ఖచ్చితంగా చెప్పండి. అర్జునుడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఇలా పలికెను: ఓ అర్జున, ఈ లోకమునందు దైవప్రాప్తి కొరకు రెండు మార్గాల గురించి నీకు ఇంతకు ముందే నేను నీకు ఉపదేశించాను. సాంఖ్యులకు ఆత్మతత్వము అను జ్ఞానయోగం ద్వారా మరియు యోగులకు భక్తి భావనాయగు యోగ ద్వారం ద్వారా భగవత్ సిద్ధి కలుగును. మానవుడు కర్మలను ఆచరించుకుంటా ఉన్నంత మాత్రాన కర్మల నుండి విముక్తి లభించదు. అలాగే ప్రాపంచిక సుఖములను త్యజించి సన్యాసి అయిపోయినంత మాత్రాన జ్ఞానసిద్ధిని పొందలేరు. ప్రతి జీవి, ప్రతి మానవుడు కూడా కొన్ని క్షణములైన కర్మలు చేయకుండా ఉండలేరు. అందరూ ప్రకృతి గుణాలైన త్రిగుణములచే ప్రభావితమై కర్మలు చేస్తూనే ఉన్నారు. తమ ఇంద్రియములను బలవంతంగా నియంత్రించుకుని మనసులో మాత్రము భౌతిక సుఖముల ఆలోచనలలో మునిగిపోయేవారు తమని తాము మోసం చేసుకుంటారు. అలాంటి అవివేకులు కపటులు అవుతారు అని చెప్పారు. ఓ అర్జున, ఎవరైతే తమ ఇంద్రియాలను మనస్తో నియంత్రించి ప్రాపంచిక సుఖములందు ఆసక్తి లేకుండా ఫలితముల గురించి ఆలోచించకుండా కర్మయోగమును ఆరంభించునో అతడు శ్రేష్ఠుడు. వేదాలలో వివరించిన విధంగా నీ కర్తవ్యమును నిర్వర్తించుము. కర్తవ్యాన్ని విడిచిపెట్టడం కంటే నెరవేర్చడము శ్రేయస్కరము. కర్మలను చేయకపోవడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప ఇతర కర్మలన్నీ జీవులకు సంసార బంధాల్లో కట్టివేస్తాయి. కాబట్టి ఓ అర్జున, నీ కర్మలను నిస్వార్థంగా ఫలితములపై ఆసక్తి లేకుండా అంకితాభావంతో నిర్వర్తించు. పూర్వకాలమున బ్రహ్మదేవుడు మానవాళిని సృష్టించినప్పుడు వారితో ఇలా చెప్పెను: ఈ పవిత్ర యజ్ఞాలు చేయడం ద్వారా మీరు వృద్ధి చెందుతారు మరియు యజ్ఞాలు మీ కోరికలను నెరవేరుస్తాయి.
మీరు యజ్ఞాలతో దేవతలను ఆరాధించడం వలన వారు సంతృప్తి చెందుతారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇలా దేవతలు మరియు మానవులు పరస్పర సహకారం వలన మీకు గొప్ప శ్రేయస్సు కలుగుతుంది అర్జున. యజ్ఞయాగములతో పూజించబడిన దేవతలు తృప్తి చెంది మీరు కోరిన కోరికలను నెరవేరుస్తారు. ఇలా వచ్చిన సుఖభోగములను అనుభవిస్తూ దేవతలకు తిరిగి ఆ సంపదలో కొంత కూడా నివేదించిన వారు నిజంగా దొంగలే. యజ్ఞాలు చేసి దేవతలకు నైవేద్యాలు అర్పించకుండా మిగిలిన పదార్థాలను సేవించి వారికి అన్ని పాపముల నుండి విముక్తి లభించును. ఎవరైతే తమ కోసం మాత్రమే వంట చేసుకుని తినేవారు పాపం పొందుతారు. అన్ని జీవుల మనుగడ ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. అయితే వర్షం వలన ఆహారం ఉత్పత్తి అవుతుంది. యజ్ఞముల వలన వర్షం కురుస్తుంది. సత్కర్మల వలన యజ్ఞం సంభవిస్తుంది. సత్కర్మలకు మూలం భగవంతునిచే నిర్ణయించబడిన వేదములు అని తెలుసుకొనుము. అందుచేత సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యయజ్ఞముల యందు స్థితుడై ఉంటాడు. ఓ అర్జున, వేదాల్లో వివరించిన విధంగా సృష్టి చక్రములోని బాధ్యతలను ఆచరించని వారు పాపమయమైన జీవితము గడుపును. అట్టి వారు ప్రాపంచిక సుఖములలో మునిగి వ్యర్థ జీవులుగా బ్రతుకుతారు. ఆత్మయందు ఆసక్తి, సంతృప్తి మరియు ఆత్మ వలన పరిపూర్ణ సంతోషంతో ఉండేవారికి చేయవలసిన కర్మలే ఉండవు. అలాంటి ఆత్మజ్ఞానులకు ఈ లోకమునందు కర్మలు చేయడం వలన ఎలాంటి ప్రయోజనము ఉండదు. అలాగే ఎలాంటి కర్మలు చేయకపోయినా వారికి ఏ దోషము కలగదు. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులపై ఆధారపడవలసిన అవసరము వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులపై ఆధారపడవలసిన అవసరము లేదు. అందుచేత మానవుడు ఫలితాలతో సంబంధం లేకుండా కర్మలను శ్రద్ధతో కర్తవ్యంగా ఆచరించాలి. ఫలితములపై ఆసక్తి లేకుండా కర్మలు చేయడం ద్వారా మానవుడు పరమాత్మను పొందవచ్చు. జనకుడు మరియు ఇతర రాజులు నిర్దేశించిన కర్మలను ఆచరించి పరిపూర్ణతను సాధించారు. అందుచేత నీవు కూడా మానవాళికి ఆదర్శంగా ఉండటంతో పాటు లోక కళ్యాణం కోసం నిర్మించిన కర్తవ్యమును నిర్వర్తించు.
మహనీయుడైన వ్యక్తి చేసే పనులను సామాన్యులు కూడా అనుకరిస్తారు. మరియు ఇట్టి వ్యక్తి దేనినైతే ప్రమాణంగా గ్రహించి ఆచరిస్తాడో సామాన్య జనులు కూడా దాన్నే ప్రమాణంగా స్వీకరిస్తారు. ఓ పార్థ, ఈ మూడు శ్లోకాల్లో నేను చేయవలసిన ఎటువంటి కర్తవ్య కర్మలు లేవు, కోరికలు లేవు మరియు సాధించాల్సిన లక్ష్యాలు లేవు. అయినప్పటికీ నేను చేయవలసిన కర్మలు నిత్యం చేస్తూనే ఉంటాను. ఓ పార్థ, నేను నా కర్మలను జాగ్రత్తగా ఆచరించనిచో అది లోకానికి మంచిది కాదు. ఏలననగా ప్రజలందరూ కూడా వారి కర్మలను సక్రమంగా నిర్వర్తించకుండా నన్ను అనుకరిస్తారు. ఓ పార్థ, నేను కర్మలను చేయడం మానేస్తే ఈ ముల్లోకాలు నాశనమవుతాయి. అలా జరిగితే మానవాళికి శాంతి లేకుండా పోయి తరువాత ఏర్పడే గందరగోళానికి నేనే కారణమవుతాను. ఓ అర్జున, ఎలాగైతే అజ్ఞానులు ఫలితాలపై ఆశతో కర్తవ్య కర్మలను ఆచరిస్తున్నారో అలాగే ఆత్మజ్ఞానులు ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా లోక కళ్యాణం కోసము కర్మల్ని నిర్వర్తించాలి. కర్మల యొక్క ప్రతిఫలాలను ఆశించే అజ్ఞానులను కలవరపెట్టకూడదు. బదులుగా ఆత్మ గురించి లోతైన అవగాహన ఉన్న జ్ఞానులు అన్ని కర్మలను శ్రద్ధగా ఆచరిస్తూ అజ్ఞానులు కూడా కర్మలు సక్రమంగా నిర్వర్తించేలాగా ఆదర్శంగా నిలవాలి. ప్రకృతి త్రిగుణముల వలన చేయబడిన కర్మలను ఆత్మజ్ఞానము లేని అజ్ఞాని అహంకారంతో తానే ఆ కర్మలను చేసేవాడినని భావించును. ఓ అర్జున, సత్కర్మలు మరియు ఇంద్రియ భోగముల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకున్న జ్ఞానులు తమ మనస్సును నియంత్రించుకొని ఇంద్రియ సుఖముల యందు ఆసక్తి చూపరు. ప్రకృతి గుణాలైన సత్కర్మలచే కలవరింపబడిన అజ్ఞులు ప్రాపంచిక సుఖముల యందు పూర్తిగా ఆకర్షితులవుతారు. ఈ సత్యాలను గ్రహించిన జ్ఞానులు వీటి గురించి తెలియని అజ్ఞానులకు సత్కర్మలు చేయమని ఉపదేశించలే గాని బలవంతంగా ప్రభావితం చేయరాదు. ఓ అర్జున, నా యందు అన్ని కర్మలను పూర్తిగా అర్పించి సంపూర్ణ ఆత్మజ్ఞానంతో ఫలములపై ఆసక్తి లేకుండా, స్వలాభం గురించి ఆలోచించకుండా, మనస్సులోని దుఃఖమును వీడి నిశ్చింతగా యుద్ధము చేయుము.
ఓ అర్జున, నా బోధనలను హృదయపూర్వకంగా స్వీకరించి అసూయ లేకుండా భక్తి శ్రద్ధలతో నిరంతరము పాటించే వారి కర్మబంధముల నుండి విముక్తి లభిస్తుంది. ఓ అర్జున, నేను ఉపదేశించిన వాటిలో లోపాలని వెతుక్కుంటూ అనుసరించిన అవివేకులు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. జ్ఞానవంతుడు కూడా తమ సహజ స్వభావాలకు అనుగుణంగా కర్మలు చేస్తాడు. అన్ని జీవులు కూడా తమ సహజ స్వభావం ప్రకారం నడుచుకుంటాయి. కాబట్టి నిగ్రహం వల్ల ఏమి ప్రయోజనము? ఇంద్రియములు ప్రాపంచిక విధులపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. వాటికి వశము కాకూడదు. ఎందుకంటే ఈ రాగద్వేషములు మానవులకి బద్ధ శత్రువులు. పరుల ధర్మము చక్కగా ఆచరించడం కంటే లోపములతోనైనా స్వధర్మము పాటించడం మంచిది. ఎలా అంటే మరొకరిలా నటించడం కన్నా మనం మనలాగే ఉండటం చాలా ఆనందాన్ని ఇస్తుంది. స్వధర్మం నిష్టగా ఆచరించడంలో మరణమునైనను శ్రేయస్కరము. పరుల ధర్మము ఆచరించడము ఎంతో భయంకరమైనది. ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణునితో, ఓ కృష్ణ, ఎందుకు మానవుడు తన ఇష్టానికి విరుద్ధంగా కూడా పాపకర్మలు చేయడానికి ప్రేరేపించబడుతున్నాడు? ఓ అర్జున, ఈ లోకములో మానవాళికి రజోగుణము నుండి ఉద్భవించే కామక్రోధాలు సర్వ పాపాలకు కారణము. అణిచివేయలేని కామము మరియు విధ్వంసక కోపము ఈ లోకములోని మానవాళికి బలమైన శత్రువులని తెలుసుకొనుము. పొగ అగ్నిని కప్పివేస్తున్నట్లు, దుమ్ము అద్దాన్ని కప్పివేస్తున్నట్లు, గర్భము పిండాన్ని కప్పివేస్తున్నట్లు మానవుడు యొక్క కామము జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఓ అర్జున, కామము ఎప్పటికీ తృప్తి చెందనిది మరియు అగ్ని వలె చల్లారనిది. కామము జ్ఞానులకు శాశ్వత శత్రువు మరియు వారి జ్ఞానమును కూడా కప్పివేస్తుంది. ఈ కామానికి ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి స్థావరాలు. కామము ఈ స్థావరాల ద్వారా మానవుడి యొక్క జ్ఞానమును కప్పేసి వారిని కలవరపెడుతుంది. ఓ అర్జున, కాబట్టి మొదట నీ ఇంద్రియాలను నీ అదుపులో పెట్టుకొని తరువాత జ్ఞాన విజ్ఞానాలను నాశనము చేసే కామము అనే శత్రువును జయించుము.
అర్జున, భౌతిక శరీరం కంటే ఇంద్రియాలు చాలా గొప్పవి. ఇంద్రియాల కంటే మనసు చాలా గొప్పది. మనసు కంటే బుద్ధి ఇంకా గొప్పది. బుద్ధి కంటే ఆత్మ మరింత గొప్పది. ఓ అర్జున, ఈ విధంగా బుద్ధి కంటే ఆత్మ గొప్పదని గ్రహించి అత్యున్నతమైన బుద్ధిచే మనస్సును వశపరుచుకుని కామము అని పిలువబడే అజేయమైన శత్రువును జయించుము. ఇది భగవద్గీతలోని 3వ అధ్యాయమైన కర్మయోగము 43 శ్లోకాలతో కలిగిన తాత్పర్యము వివరించబడింది. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పులుంటే మన్నించగలరు. Please comment. Thank you for watching.